Welcome to G Home cooks. కర్ణాటకలోని ఒక అద్భుతమైన దేవాలయం కుక్కే సుబ్రమణ్య స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో సర్పదోష నివారణ, సర్ప సంస్కారము మొదలగు పూజలు జరపబడతాయి. ఈ అనుభవపూర్వకంగా తీస్తున్న వీడియో ఇది day 1 day 2 separate separate వీడియోలు కాకుండా ఒకే వీడియో జరిగింది. కనుక సబ్స్క్రైబర్స్ గమనించవలసింది ప్రార్థన. ఈ కర్ణాటకలో ధర్మస్థలం మధ్య మార్గంలో ఈ బస్ టికెట్ ఉన్న విధంగా కుండియా అనే ప్రదేశం నుంచి వెళ్ళవచ్చు. లేదంటే డైరెక్ట్గా కుక్కే సుబ్రహ్మణ్య బస్సులు కానీ చిక్కనవేడలు ఆ బస్సులకైనా వెళ్ళవచ్చు. సో ఇది ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు టికెట్లు దొరుకుతాయి. ఆఫ్లైన్ నమ్మకం తక్కువ, ఆన్లైన్ చేసుకొని వెళ్ళవచ్చు. టికెట్ ఆన్లైన్లో బుకింగ్ అయిన భక్తులకి అక్కడ గెస్ట్ హౌస్ దొరుకుతుంది. ఆ గెస్ట్ హౌస్ ఆశ్లేష వసతి గృహ. ఇక్కడ పర్ డే 210 రూపీస్ అద్దె తీసుకొని రూమ్ కేటాయించడం జరుగుతుంది. రూమ్ తీసుకున్న తర్వాత పక్కలోనే కుమార తీర్థం నది ప్రవహిస్తుంది. నది చాలా పెద్ద నది. నదిలో చేపలు కూడా చాలా ఉంటాయి. స్నానాలు రూమ్లో హాట్ వాటర్ చిక్కుతాయి, ఆ రూమ్లో చేయొచ్చు, లేదంటే నదిలో చేయొచ్చు. నదిలో చేస్తేనే చాలా ఉత్తమం. నదిలో చాలా సంతోషకరంగా ఉంటుంది నదిలో స్నానం చేయడం. నదిలో స్నానం చేసిన తర్వాత రూమ్కి వచ్చి బట్టలు మార్చుకొని దైవ దర్శనానికి వెళ్ళాలి. దైవ దర్శనానికి రెండు దేవస్థానాలు, ఆది సుబ్రహ్మణ్యం స్వామి దేవస్థానం, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, రెండు దేవస్థానంలో దర్శనం చేసుకుని ఇక్కడ కనిపించే హాలులో అంతా సిద్ధం చేసి ఉంటుంది. మనకి టోకెన్లో వచ్చిన నంబర్ ప్రకారం ఆ గడి దగ్గర పోయి కూర్చుంటే మనకి ఒక సపరేట్ పూజారిని కేటాయిస్తారు. ఒక టికెట్కి ఒక పూజారి. మనం కేటాయించిన గడి దగ్గరికి పూజారి వచ్చి మనకి తోటి సభ్యులందరికీ మాదిరిగా మనకి పూజ నిర్వహించబడుతుంది. ఫస్ట్ రోజు మనం పోయిన తర్వాత, మనం వెళ్ళి కూర్చున్న తర్వాత స్వామివారు రావడం జరుగుతుంది. మనం పూజ సామాగ్రి కానీ ఏ ఇతర వస్తువులు కానీ ఏమి తీసుకొని వెళ్ళవలసిన అవసరం లేదు. అంతా స్వాములే సమకూర్చుకుంటారు. స్వామి చెప్పిన విధంగా మనము మంత్రాలు జపించడం, ఇతరత్ర అన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. కన్నడలోనే చెప్పడం జరుగుతుంది. లేని ఇతర భాష కొంచెం కొంచెంగా మనకు అర్థమయ్యే విధంగా చెప్పబడుతుంది. డే 1 డే 2 డిఫరెంట్ ఏంటంటే, డే 1లో మనం స్వామి వారి కోసం ఆడ మన గడి కనొచ్చే విధంగా ఆ గడిలో మనం కూర్చొని స్వామివారి కోసం వెయిట్ చేయడం జరుగుతుంది. డే 2లో స్వామి మన కోసం వెయిట్ చేస్తారు. డే 2లో కూడా సేమ్ అదేవిధంగా నదికి వెళ్ళి స్నానం చేసుకొని వేరే బట్టలు మార్చుకొని వచ్చే లోపల 5 గంటలకి ఉదయాన్నే అర్లీ మార్నింగ్ పూజ జరుపుతుంది. డే 2 మనం వచ్చే లోపలే స్వామి మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మనం వచ్చిన తర్వాత కార్యక్రమాలు మొదలుపెట్టి పూజ స్టార్ట్ చేసి పిండ ప్రదానం రెండో రోజు ఆ పిండ ప్రదానం ఏ విధంగా చేయాలని చేసి, ఆ తర్వాత బాలబ్రాహ్మణులు, గోప్రదర్శన మొదలైన విషయాలన్నీ చెప్పి చేపిస్తారు. సో ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, 3 రోజులు అక్కడే 2 రోజులు గడిచిపోతుంది. ఆ 2 రోజుల్లో అక్కడే భోజన సదుపాయాలు అన్నీ ఉంటాయి. ఆ భోజన సదుపాయంలో ఈరుల్లి, వెల్లుల్లి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఒక 3 డేస్ తినకూడదు. అక్కడ ఉన్న రోజులు వాళ్ళు తెల్లగడ్డ ఎర్రగడ్డ లేకుండా సపరేట్ స్పెషల్ భోజనము ఈ పూజ చేసుకున్న భక్తులకు పెడతారు. సో మనం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక రోజు అదేవిధంగా ఇంట్లో తెల్లగడ్డ ఎర్రగడ్డ వాడకుండా భోజనం చేసుకొని భోజనం చేయడం జరుగుతుంది. తర్వాత టోటల్గా 15 రోజులు నాన్ వెజ్ తినే భక్తులకి నాన్ వెజ్ తినకూడదు కంపల్సరిగా తినకూడదని చెప్పడం జరుగుతుంది. అక్కడ ఉన్న 2 రోజులు స్వామివారి ప్రసాదం, భోజనం కాదు, స్వామివారి ప్రసాదము. ఆ ప్రసాదము చాలా గొప్ప అనుభూతినిస్తుంది. ఆ కర్ణాటక స్టైలు స్వామివారి ప్రసాదం. రెండో రోజు పూజ ముగిసిన తర్వాత, రెండో రోజు పూజ ముగిసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం దగ్గర దేవస్థానం లోపల భాగంలో శిలా ప్రతిష్ఠ నిర్వహించబడుతుంది. శిలా ప్రతిష్ఠ పూజ కంపల్సరీగా వెళ్ళాలండి. శిలా ప్రతిష్ఠ పూజకి వెళ్ళిన తర్వాత పూజ ముగిసిన వెంటనే మన దగ్గర ఉన్న టికెట్ వాళ్ళు రిసీవ్ చేసుకొని మనకు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రసాదము మనకి చేతికి తీసుకున్న తర్వాత మన పూజ పూర్తి అయినట్లు లెక్క. సో పూజ పూర్తి అయిన వెంటనే మనం తిరుగు ప్రయాణం బస చేసిన లాడ్జీకి వచ్చి మన రూమ్ ఖాళీ చేసుకొని అక్కడ నుంచి మనం తిరుగు ప్రయాణం చేసుకొని మన గమ్యస్థానం చేరుకోవచ్చు. సో ఇదండి, నమస్తే.